సెప్టెంబర్ 28, 2024. విజయమునకు రహస్యములు. అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు మనలను మరలా జన్మింపజేసెను. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము. నిరంతరమునకు శాశ్వతమైన ఒక గొప్ప స్థానమును పొందు నిమిత్తము నీవు పిలువబడి ఏర్పరచుకొనబడితివని నీవు నమ్మవలెను. యేసుక్రీస్తును మనము రక్షకునిగాను ప్రభువుగాను మనం అంగీకరించుట వలన సంపూర్ణ ఆత్మీయ స్వాస్థ్యములో పాలువారమగుదుము. ఆయన రక్తము చేత మనము కడుగుబడినప్పుడు దైవ స్వభావమునందు పాలివారమగుదుమని పేతురు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనంలో రాయబడి ఉన్నది. రెండవదిగా పరిశుద్ధాత్మయందు పాలివారమని హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనంలో వ్రాయబడి ఉన్నది. మూడవదిగా పరలోక పిలుపునందు పాలివారమని హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో రాయబడి ఉన్నది. నాలుగవదిగా దేవుని పరిశుద్ధత యందు పాలివారమని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనంలో రాయబడి ఉన్నది. ఐదవదిగా ప్రత్యక్షము కానున్న మహిమయందు పాలివారమని పేతురు రాసిన 1వ పత్రిక 5వ అధ్యాయము 1వ వచనంలో రాయబడి ఉన్నది. ఆరవదిగా తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యమందు పాలివారమని కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో రాయబడి ఉన్నది. ఏడవదిగా క్రీస్తులో పాలివారమని హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనంలో వ్రాయబడి ఉన్నది. దేవుని యొక్క పరలోక స్వాస్థ్యమందు పాలివారమగుట ఎంత భాగ్యము! ఇట్టి ఆత్మీయమైన వాడబారని తేజోవంతమైన స్వాస్థ్యమందు ప్రవేశపెట్టి దానిని మనం అనుభవించవలెనని ప్రేమగల దేవుడు మనలను ఏర్పరచుకొని ఉన్నాడు. బాప్తిస్మం తర్వాత దేవుడు ఎందుకు తిరిగి జన్మింపజేశాడో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ స్వాస్థ్యమును ఆయన ఎంతో ప్రేమించి అనుగ్రహించాడు. ఆమెన్. Praise the Lord.